కంపెనీలోకి మనం ఎలా రావాలి, ఎక్కడ మనం వీసాకి అప్లై చేసుకోవాలి, కంపెనీలో వీసా తీస్తాము, మాకు మీరు 1,00,000 రూపాయలు కట్టండి, బయట మనం సొంతంగా డబ్బులు పెట్టి వీసా రెండోసారి మన అకామ రెన్యూల్ టైం. హాయ్ అన్న, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? చాలా మంది కామెంట్లలో వచ్చి అన్న చాలా మంది చెప్తున్నారు కానీ కంపెనీ వీసాలకు మనం ఎక్కడ అప్లై చేసుకోవాలి, అదేవిధంగా బయట మేము సొంతంగా వీసా కొనుక్కొని రావాలంటే డబ్బులు కట్టి మేము వీసా తీసుకొని రావాలంటే కువైట్లో ఎవరిని కాంట్రాక్ట్ అవ్వాలి, ఏ విధంగా మేము బయట వీసాలు తీసుకోవాలి అనేది చాలా మంది అయితే నాకు కామెంట్లలో అడుగుతున్నారు. దీని గురించి ఈరోజు మనం క్లియర్గా మాట్లాడుకుందాం. ముందుగా మీకు అందరికీ నేను చెప్పేది ఏమిటంటే మన ఛానల్లో కువైట్ గురించి ప్రతి ఒక్క వీడియో కూడా చేస్తూ ఉంటాను. మనం కువైట్కి ఏ విధంగా రావాలి, ఏ వీసాకు ఎంత డబ్బులు అవుతాయి, అదేవిధంగా వీసాలలో ఎలాంటి మోసాలు జరుగుతున్నాయి, అదేవిధంగా మనం ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఎంత డబ్బులు సంపాదిస్తాము, ఎంత ఖర్చు పెడతాము, ఇలాంటివన్నీ కూడా మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. అదేవిధంగా కువైట్ వ్లాగ్స్ కూడా కువైట్ గురించి ప్రతి ఒక్క విషయం మీకు చూపిస్తూ ఉంటాను. నేను చేసే డ్యూటీ వచ్చి డ్రైవర్ డ్యూటీ. నేను ఇక్కడ ఒక ఇంట్లో డ్రైవర్గా చేస్తున్నాను. నేను బయట వెళ్ళినప్పుడల్లా కూడా ఇక్కడ షాపింగ్ మాల్స్ కావచ్చు, ఇక్కడ లొకేషన్స్ ఏదైనా సరే కువైట్లో ప్రతి ఒక్కటి కూడా మీకు నేను చూపిస్తూ ఉంటాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ, ఏవైనా మీరు నన్ను క్వశ్చన్స్ అడగాలన్నా కానీ కింద కామెంట్ చేయండి. అదేవిధంగా నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇస్తాను నేను, మీకు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. నేను కామెంట్లో లింక్ చేస్తాను. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చి నా ఛానల్ పేరే ఉంటుంది. నా ఇన్స్టాగ్రామ్ కూడా మీరు ఫాలో అయ్యి అక్కడ కూడా మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మీరు నాతో పర్సనల్గా మాట్లాడాలనుకున్నా కానీ మీకు నేను ఖచ్చితంగా మాట్లాడతాను. చాలా డౌట్స్ ఉన్నాయి, మిమ్మల్ని అడిగి తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నేను నా నెంబర్ ఇచ్చి మీతో మాట్లాడతాను ఖచ్చితంగా. వీడియోని అయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఒక లైక్ ఇచ్చారంటే చాలు, నేను ఇంకా మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఫస్ట్ వచ్చి మనం కంపెనీలోకి మనం ఎలా రావాలి, ఎక్కడ మనం వీసాకి అప్లై చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. చాలామంది కువైట్లో పనిచేసే వాళ్ళు మీ కంపెనీలో వీసా తీస్తాము, మాకు మీరు 1,00,000 రూపాయలు కట్టండి, మీరు 50,000 కట్టండి, 1.5 లక్ష కట్టండి, మీకు నేను చేసే కంపెనీలో మీకు జాబ్ ఇప్పిస్తాను, అడ్వాన్స్ ఒక 50,000 మీరు డబ్బులు కట్టారంటే మీకు నేను వీసా తీస్తాను, వీసా వచ్చిన తర్వాత మిగతా పేమెంట్ కట్టండి మీరు, ఈ విధంగా చాలామంది చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఇంకో కొందరు వచ్చి చిన్న చిన్న ఏజెంట్లు ఉంటారు మన ఇండియాలో కూడా, లోకల్ ఏజెంట్లు ఉంటారు. వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, పలానా కంపెనీలో జాబ్స్ ఉన్నాయి, మీరు డబ్బులు కట్టారంటే ఫస్ట్ మీకు ఇంటర్వ్యూ ఉంటుంది, ఇంటర్వ్యూకి రండి, ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత 20,000 కట్టండి, 50,000 కట్టండి, మీకు వీసా వచ్చిన తర్వాత మిగతా అమౌంట్ కట్టండి అని ఈ విధంగా కూడా చెప్తూ ఉంటారు. వీళ్ళు ఎవరు కూడా మీకు వీసాలు అయితే తీయలేరు. ఇది మాత్రం నేను చెప్తున్నా. కువైట్లో కంపెనీలలో జాబ్ చేసుకునే వాళ్ళు కానీ, మన ఇండియాలో లోకల్ ఏజెంట్లు ఉంటారు మనకు చిన్న చిన్న ఆఫీసులు పెట్టుకొని, అలాంటి వాళ్ళు కానీ వీళ్ళు ఎవరు కూడా మీకు వీసాలు అయితే తీయలేరు. ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి. వాళ్ళని నమ్మి అయితే మీరు ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే ఇవ్వద్దండి. కువైట్లో కంపెనీలు ఎలా అంటే, కంపెనీలు వచ్చి మన ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద ఏజెన్సీలు ఉంటారు. అంటే ఢిల్లీ కానీ, ముంబై కానీ, చెన్నై కానీ, హైదరాబాద్ కానీ, కోల్కత్తా కానీ, ఈ విధంగా బెంగళూరు కానీ, ఇక్కడ పెద్ద పెద్ద ఏజెన్సీలు ఉంటారు. వాళ్ళు ఈ కువైట్ కంపెనీలకు వాళ్లకు లింకులు అనేటివి ఉంటాయి. ఈ కువైట్ కంపెనీలకు వాళ్లకు లింకులు ఉంటాయి. కువైట్ కంపెనీలలో ఎలాంటి జాబ్స్ ఉన్నా కానీ వాళ్ళని అప్రూవ్ చేస్తారు. మన ఇండియాలో ఉన్న పెద్ద ఏజెన్సీలకు మేలు పెడతారు, మా కంపెనీలో పలానా జాబ్స్ వేకెన్సీ ఉన్నాయి, ఈ జాబ్కి ఇంతమంది కావాలి, ఈ జాబ్కి వచ్చి శాలరీ ఇంత ఉంటుంది, డ్యూటీ టైమింగ్స్ ఇలా ఉంటాయి, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు మెయిల్ ద్వారా వాళ్ళకి పంపిస్తారు. అప్పుడు మనం ఒకవేళ వీసా కావాలనుకుంటే మనం అలాంటి ఏజెన్సీలను కలిసామంటే వాళ్ళు మనకు చెప్తారు, మా దగ్గర పలానా జాబ్స్ ఉన్నాయి, పలానా కంపెనీలో పలానా పలానా వేకెన్సీస్ ఉన్నాయి, మీకు కావాలంటే మీకు ఇంటర్వ్యూ ఉంటుంది, మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి, ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మీకు మేము మీ పాస్పోర్ట్ తీసుకొని మేము కంపెనీకి పంపిస్తాము, మీకు వీసా పంపిన తర్వాత మళ్ళీ మీరు మాకు డబ్బులు కట్టండి అంటే వాళ్ళు మళ్ళీ ఎక్కువ డబ్బులు కట్టించుకోరు. వాళ్ళు ఒక వీసాకు వచ్చి ఒక 50,000 లేదా 1,00,000 రూపాయల లోపలే వీసా కట్టించుకుంటారు. అది కూడా మనకు వీసా వచ్చిన తర్వాతే డబ్బులు అయితే కట్టించుకుంటారు, ముందే డబ్బులు అయితే తీసుకోరు, ఒక్క రూపాయి కూడా డబ్బులు తీసుకోరు. మీకు వీసా వచ్చిన తర్వాతనే మీ దగ్గర డబ్బులు కట్టించుకుంటారు. వాళ్ళు అలా చేస్తారు. పెద్ద పెద్ద ఏజెన్సీలు ఉంటాయి, వాళ్ళని కావాలంటే అప్రూచ్ అవ్వండి. లోకల్ ఏజెన్సీలను అయితే నమ్మకండి. కువైట్లో ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా వీసాలు అయితే తీయరు. కంపెనీల్లో పనిచేసే వాళ్ళు ఎవ్వరు కూడా మీకు ఏ వీసా కూడా తీయలేరు. కువైట్లో పనిచేసే వాళ్ళు ఎవరు కూడా మీకు వీసాలు తీయలేరు, మీరు ఒకవేళ కంపెనీలోకి వచ్చి జాబ్ చేసుకోవాలనుకుంటే మాత్రం. ఓకేనా? ఇది గుర్తు పెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఇంకా తర్వాత బయట మనం సొంతంగా డబ్బులు పెట్టి వీసా తీసుకొని వచ్చి మనం ఇక్కడ జాబ్ చేసుకోవాలనుకుంటే మాత్రం అలాంటి వీసాలకైతే మీ ఫ్రెండ్స్ అయినా, మీకు దగ్గర బంధువులైనా, మీకు నమ్మకమైన వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళని అప్రోచ్ అవ్వండి. వాళ్ళని అప్రోచ్ అయితే ఇక్కడ కువైట్ వాళ్ళు మక్తబులు అనేవి పెట్టుకుంటారు. సేమ్ మన ఇండియాలో ఎలా ఏజెన్సీలు పెట్టుకుంటారో, పెద్ద పెద్ద ఏజెన్సీలు ఎలా ఉంటాయో ఇక్కడ కువైట్లో ఆఫీసులు అనేవి ఉంటాయి. వీసా ఆఫీసులు ఉంటాయి ఇక్కడ. అంటే కువైట్ వాళ్ళే వీసాలు తీసేదానికి ఆఫీసులు పెట్టుకొని ఉంటారు వీళ్ళు. వాళ్ళని పోయి మనం కలవాలి. కలిసి మనకి ఏ వీసా కావాలో ఆ వీసాను వాళ్ళని అడిగామంటే వాళ్ళు ఆ వీసా ప్రైజ్ అనేది చెప్తారు. ఆ వీసాకి ఎంత డబ్బులు అవుతాయి అనేది చెప్తారు. ఎగ్జాంపుల్ మీకు ఒకవేళ డ్రైవర్ వీసా కావాలనుకోండి, సూన్లో 3 టైప్ ఆఫ్ వీసాలు ఉంటాయి. ఒక వీసా వచ్చి 1200 పడుతుంది, ఒక వీసా వచ్చి 1500 పడుతుంది, ఒక వీసా వచ్చి 1800 పడుతుంది. కొందరైతే 2200 తీసుకుంటారు, 2000 తీసుకుంటారు. అది బిజినెస్, అది సీజన్ పట్టించి వాళ్ళు జనాలు ఎక్కువ వెళ్ళి అడిగే కొద్దీ వాళ్ళ డబ్బులు అనేది పెంచుతారు. అంటే అదే మొత్తం కువైట్ గవర్నమెంట్కి అయితే కట్టరు ఇల్లు కూడా. ఆ వీసాకి అయ్యే ఖర్చు ఒక 100 దినాలు అయితే మిగిలిన డబ్బులు ఇల్లు పెట్టుకుంటారు. ఆ విధంగా ఇక్కడ కువైట్ వాళ్ళు ఆఫీసులు పెట్టుకొని వీసాలు అయితే అమ్ముతూ ఉంటారు. అది కూడా కువైట్ గవర్నమెంట్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుని వాళ్ళు ఆఫీసులు పెట్టుకుంటారు. వాళ్ళు ఎలా ఇస్తారన్న, వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి ఆ వీసాలని కూడా మీరు అడగచ్చు. వాళ్ళకి ఎలా వస్తాయంటే వీసాలు, వాళ్ళకు కొన్ని కంపెనీలు ఉంటాయి. ఈ కువైట్ వాళ్ళు ఖాళీగా ఉంటారు కదా, ఏదో ఒక పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఉంటాయి, పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి, పెద్ద పెద్ద ఏదో ఒక షాప్స్ అనేటివి ఉంటాయి, పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి. ఆ కంపెనీలోకి ఒక 500 మంది అవసరం అనుకోండి, ఎగ్జాంపుల్కి చెప్తున్నా. ఆ కంపెనీలో ఒక 300 మందిని తీసుకుంటారు. మిగిలిన 200 మంది వీసాలు ఖాళీ ఉంటాయి కదా, ఆ వీసాలు మనలాంటి వాళ్ళకు అమ్ముతారు. మనం సంవత్సరానికి వీసా కొన్నామనుకోండి, మనకు ఒక సంవత్సరానికి అకామా కొట్టేసి మనకి ఇస్తారు. సంవత్సరం తర్వాత అకామా రెన్యూల్ చేసుకోవాలంటే మళ్ళీ అంతే డబ్బులు కట్టాలని కూడా మీరు అడగచ్చు, అంత డబ్బులు కావు. రెండోసారి మన అకామా రెన్యూల్ టైంలో ఒక్క సంవత్సరానికి వచ్చి 400 దినార్లు, 500 దినార్లు ఆ విధంగా తీసుకొని మనకు అకామా అయితే రెన్యూవల్ చేసిస్తారు. ఇలాంటి వీసాలు కావాలంటే మీకు నమ్మకమైన వ్యక్తులను అడిగి, ఎవరైనా సరే మీకు నమ్మకమైన వాళ్ళని అడిగి వాళ్ళ ద్వారా ఇలాంటి వీసాలు తెచ్చుకోండి. నాలాంటి వాళ్ళు చాలామంది కువైట్లో యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని ఉన్నారు. కొందరు ఏం చెప్తారంటే, పలాని కంపెనీలో వీసాలు ఉన్నాయి, పలాని డ్రైవర్ వీసా ఉంది, సూన్ వీసా, పలాని ఇంజనీరింగ్ జాబ్స్ సంబంధించిన వీసాలు ఉన్నాయి, పలాని కంపెనీలోకి వీసాలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి, మీరు డబ్బులు ముందే నాకు అడ్వాన్స్గా ఒక 50,000 కట్టారంటే మీకు నేను వీసా పంపిస్తాను, మళ్ళీ తర్వాత మిగిలిన డబ్బులు కట్టండి మీరు వీసా వచ్చిన తర్వాత. ఈ విధంగా చాలామంది చెప్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని ఎవరిని నమ్మద్దండి, నన్ను కూడా నమ్మకండి. నేనే నన్ను నమ్మమని మీకు చెప్పడం లేదు, ఎవరిని కూడా నమ్మద్దండి. మీకు తెలిసిన వ్యక్తులనే నమ్మండి. ఎవరినైనా సరే మీకు తెలిసిన వ్యక్తులనే నమ్మి డబ్బులు కట్టి వీసా తీసుకోండి. ఇవైతే కరెక్ట్ పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇప్పుడు కంపెనీ వీసాలు దొరకాలంటే మనకు చాలా కష్టము. కంపెనీ వీసాలకు మనం ఫస్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళాలి, ఆ ఇంటర్వ్యూలో పాస్ అవ్వాలి, ఇంటర్వ్యూలో పాస్ అయిన తర్వాత వాళ్ళు మళ్ళీ కువైట్ కంపెనీకి మెయిల్ పెట్టాలి, మన ప్రూఫ్స్ అన్నీ కూడా వాళ్ళు ఈ మెయిల్స్ ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా ఈ కంపెనీ వాళ్ళు వెరిఫై చేయాలి. అవి ఓకే అయితే అప్పుడు వాళ్ళు మనకు వీసా పంపిస్తారు. ఈ ప్రాసెస్ అంతా జరగడానికి 2 నెలలు కూడా పడుతుంది, 3 నెలలు కూడా పడుతుంది, కొందరికైతే 4 నెలలు కూడా పడుతుంది. మా దగ్గర డబ్బులు ఉన్నాయన్నా మేము సొంతంగా వీసా డబ్బులు పెట్టి తీసుకొని వచ్చి అక్కడికి వచ్చి మేము జాబు వెతుక్కుంటామన్నా అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇలాంటి వాళ్ళైతే ఖచ్చితంగా కువైట్లో ఉన్న వాళ్ళను అడిగి వీసా తెప్పించుకోండి. అయితే మీకు నమ్మకమైన వాళ్ళనే అడిగి తెప్పించుకోండి. నేను పదే పదే చెప్తున్నా, వీసాలలో చాలా మోసాలు జరుగుతున్నాయి. డబ్బులు తీసుకొని లాస్ట్కి మీ నెంబర్లు బ్లాక్ చేసేయడము, యూట్యూబ్ ఛానల్ కూడా డిలీట్ చేసేయడము డబ్బులు తీసుకున్న తర్వాత, ముక్కు మొహం తెలియకుండానే పలానా వీసా ఉంది, మీకు జీతం 50,000 వస్తుంది, 1,00,000 వస్తుంది అని చెప్తానే మీరు సంతోషపడిపోయి ఏముండాదిలే కట్టేద్దామనేసి మీరు అప్పో సొప్పో చేసి డబ్బులు తెచ్చి వాళ్ళకు పంపించడము, వాళ్ళ అకౌంట్లో వేయడము ఇలాంటివి అయితే చేయకండి. ఇది మీకు ఎందుకు చెప్తున్నా అంటే చాలా జరుగుతున్నాయి, చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారు కాబట్టి మీకు నేను చెప్తున్నాను. మీకు బయట వీసాలు కావాలనుకోండి, ఇక్కడ మీకు తెలిసిన వాళ్ళని కలవండి. కంపెనీ వీసాలు కావాలనుకోండి, ఇండియాలో పెద్ద ఏజెన్సీలు ఉంటారు కదా, వాళ్ళనే కలవండి. లోకల్ ఏజెన్సీలను మాత్రం నమ్మద్దండి. ఇప్పుడు మనల్ని కువైట్కి పంపించడానికి ప్రాసెస్ చేసిస్తా అంటారు చూడు ఏజెంట్లు, వాళ్ళనైతే నమ్మద్దండి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఏం తెలియదు పాపం, వాళ్ళకి ఎవరో చెప్పింటారు పలానా వీసాలు ఉన్నాయి, మీరు ఈ వీసాలు ఉన్నాయి, ఆ వీసాలు ఉన్నాయి, ఇంత డబ్బులు అయితే అంత డబ్బులు అయితే అని చెప్తారు. ఈ ఏజెన్సీలు వాళ్ళు ఏం చేస్తారు, మన దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళకు కొద్దిగా పంపిస్తారు, వాళ్ళు మోసపోతారు, మీరు మోసపోతారు, ఆ చిన్న ఏజెంట్లు మోసపోతారు, మీరు మోసపోతారు. పాపం వాళ్ళకు కూడా ఏం తెలియదు, వాళ్ళని కూడా మనము ఏం మాట్లాడడానికి ఉండదు, ఎందుకంటే వాళ్ళకి తెలియకనే ఒక్కొక్కసారి మోసపోతూ ఉంటారు కాబట్టి. ఓకేనా? మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే. మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకుండా ఉంటే లైక్ చేసి ఈ వీడియోని కొద్దిగా షేర్ చేయండి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.